నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభాల పేరుతో నల్గొండ కూర్చి మరి తను ఎవరో కన్న పిల్లలను తనెత్తుకొని ముద్దాడినట్టు మొత్తం కూడా కేసీఆర్ ప్రభుత్వంలో చేపట్టి ప్రారంభించే దశకొచ్చిన వాటిని ప్రారంభం చేసి కేసీఆర్ ప్రియ చెప్పకుండా తమ ప్రభుత్వమే ఇవన్నీ నిధులు ఇచ్చి సాధించినట్టు గొప్పలు చెప్పుకుని పోయినటువంటి తీరు విచిత్రంగా ఉంది ఏడాది పాలనలో అన్ని వర్గాలను నాశనం చేసింది తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా తిరుగుబాటుకు వచ్చే పరిస్థితి వచ్చింది సబ్బండ వర్గాలను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పి ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసింది ఇవాళ రైతులకు ఒక అధ్వానమైన పరిస్థితి వచ్చింది దీనికి తోడు నిన్న నల్గొండలో ఆయన ప్రారంభం చేసినటువంటి మొదలు ప్రారంభం చేసినటువంటి బ్రాహ్మణ విల్యంలకు ఎప్పుడో రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే వీళ్ళ అయాములో తడి మట్టి తీయలేదు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఆరు వందల ఇరవై చేసి ట్రాయల్ రన్ చేసినాం ఆల్రెడీ ట్రాయల్ రన్ చేసి నీళ్ళు వదిలిపెట్టి చూసి ప్రారంభ దశలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది మా ప్రభుత్వం లేదు దాన్ని వాళ్ళు వచ్చి ప్రారంభం చేసి మేమేదో చేసినామని చెప్పుకోవటం ఆయన చిరుమర్తలింగయ్య శాసనసభ్యులు ఉన్నప్పుడే రన్ చేసాం అదే రెండు పంపులు మళ్ళా నిన్న ట్రయల్ రన్ చేసాం తర్వాత యాదాద్రి పవర్ ప్లాంట్ను కేసీఆర్ మానస పుత్రిక అయినటువంటి పవర్ ప్లాంట్ను ముప్పై వేల కోట్ల రూపాయలను వెచ్చించి దగ్గర నాలుగు వేల మెగావాట్ల ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని మా నల్గొండ జిల్లాకు జయశ్రెడ్డి గారు కరెంటు మంత్రిగా ఉన్నప్పుడు మంజూరు చేసి దగ్గర దగ్గర ఎనభై ఐదు శాతం పూర్తయింది యాదాద్రి పవర్ ప్లాంట్ దాన్ని తీర రెండో యూనిట్ నిన్న ప్రారంభించే స్థితి తీసుకొచ్చాం రెండున్నర మూడు లక్షల ఎకరాలకు సూర్యాపేట తిన్న తుర్తి తీసుకొచ్చి బస్వాపురం ద్వారా ఆ వైపు ఆలేరు భువనగిరికి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేసి ఇటు దేవరకొండ మునుగోడు నియోజకవర్గాలకు కూడా మరి ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతం నుంచి రంగారెడ్డి ఎత్తిపోతల నల్గొండ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చే వాళ్ళ జయశ్రెడ్డి నాయకత్వంలో ఈ జిల్లాలో కేసీఆర్ ఆధ్వర్యంలో సాగునీరు త్రాగునీరు కరెంటు అన్నీ కూడా నల్గొండ జిల్లాకు తీసుకొచ్చినాము యాభై అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఫాలోవలు చేయని పనులు మేము పది సంవత్సరాలు చేసినాము ఇలా సిగ్గు లేకుండా వెంకటరెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి చెప్పే మాటలు ప్రజలను నవ్వుకుంటారు దానికి తోడు రేవంత్ రెడ్డి గారు ఇంకా ముఖ్యమంత్రి అయింది మర్చిపోయి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు మా నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారిని పరుష పాదజాలంతో మాట్లాడటం మానుకోమని చెప్తాం నిన్న ఏందైను జగదీశ్వర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈ జిల్లాలో పన్నెండు సీట్లకు పదకొండు మేము గెలిచినాం ఒక ఏకలింగం ఒకటి గెలిచిండు అని చెప్పి అభయలు చేసే మాట జగదీశ్వర్ రెడ్డి ఏకలింగం కాదు ఏకే ఫార్టీ సెవెన్ అని చెప్తున్నాం మేము అటువంటి నాయకుడు ఈ జిల్లాలో కాదు ఉద్యమకారుడు పద్నాలుగేళ్ళు ఉద్యమంలో తెలంగాణ కోసం పోరాడినవాడు పోయిన ఎన్నికల్లో కూడా మేము పన్నెండు పన్నెండు సీట్లు ఉన్నాం పదకొండు సీట్లు గెలిచినాం చిలుమరత లింగయ్యతో పన్నెండు ఉన్నాం రాజకీయాల్లో గెలుపుకోవటం సహజం ఉంటాయి కానీ ఏదో మేము ఉన్నామని చెప్పి బల్పును చూసుకొని వాపును చూసుకొని బల్ప్ బల్పు అనుకునేటువంటి నీ తత్వాన్ని విడనాడారా రేవంత్ రెడ్డి అని సందర్భంగా మీకు మన బీఆర్ఎస్ పార్టీ వల్ల మా ఎమ్మెల్యేల వల్ల జరిగింది అంతే తప్ప నువ్వు నిన్న నల్గొండకు వచ్చినావు కోటరెడ్డి రెడ్డి మెడికల్ కాలేజ్ అడిగి డెంటల్ కాలేజ్ అడిగిండు దాన్ని సపోర్ట్ చేయలేదు ఇంకా బ్రాహ్మణ విలేవులకు నిధులు ఇచ్చే విషయం మాట్లాడలేదు యాదాద్రి పవర్ ప్లాంట్ నిధుల గురించి మాట్లాడలేదు అక్కడ మెడికల్ కాలేజీల విషయంలో నిధుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు ఏమైనా మేము చేసిన పనులను ప్రారంభం చేసి మీ పేరు చెప్పుకొని చేసుకునేటువంటి విధంగా నటించిపోయినారు తప్ప నీ ప్రజాపాలన కాదు ప్రజా వ్యతిరేక ప్రజా కంటక పాలన మీది కాంగ్రెస్ పాలన అందుకని జగదీశు రెడ్డి గురించి ఇప్పటికీ అనేక సార్లు నోరు పాడేసు పాడేసుకున్నాం గతంలో మూసీ పర్యటనలో కూడా నోటుకు వచ్చినట్టు కేసీఆర్ను జయశ్రెడ్డిని నీ అటవిక భాష మానుకో మా భాష అందరికీ వస్తుంది కానీ అది మా నైజం కాదు బిఆర్ఎస్ పార్టీ మా నాయకుడు కేసీఆర్ మాకు అటువంటి భాష నేర్పలేదు కాబట్టి నువ్వు వచ్చిన పని ఎంతో చేసుకొని ఇంకా నల్గొండ ఉన్న నీకు పదకొండు పన్నెండు పదకొండు సీట్లు వచ్చినాయి ఐదు పదివేల కోట్లు ఏమైనా ప్రకటించరాదు రూపాయి వేలు ఇలా ఒడ్ల కొనుగోలు జరుగుతలేదు కరెంట్ ఉండే పరిస్థితి లేదు చెరువు సరిగ్గా నింపలేదు రోడ్లకు మేము చేసిన రోడ్లకు ప్యాచ్ వర్క్ చేయలేదు మొత్తం జిల్లాను అస్తవ్యస్తం మీ జేజమ్మ తరంగా మార్పులు తొలగించడానికి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ లక్షల మంది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ వాదులు తెలంగాణకు సాధించుకొని తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని గౌరవించుకుంటుంటే దా ఆ స్థానంలో మళ్ళా ఒక విగ్రహాన్ని నాయించి నీ చే గుర్తు గడిపడేటట్టు మళ్ళా ఒక కబడ నాటకం పడుతున్నావు ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు నువ్వు ఎన్ని చేసినా నీ పరిపాలన ప్రజలు క్షమించే రోజులు లేవు ఏడాదికే నీ ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వ్యతిరేకత నీకు వచ్చింది కాబట్టి నువ్వు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను